ఈరోజు మీ అందరి ముందుకు కూడా ఒక సూపర్ ప్రోడక్ట్ రివ్యూతో అయితే వచ్చేసాను. అదే అగారో వాల్యూమైజర్ హెయిర్ డ్రయర్. ఈ ఒక్క హెయిర్ డ్రయర్ మనం తీసుకున్నాం అనుకుంటే మనకి హెయిర్కి కావాల్సిన అన్ని అవసరాలు కూడా తీరుతాయి. అదెలా అంటే ఈ ఒక్క బ్రష్ మనకి హెయిర్ డ్రయర్గా యూజ్ అవుతుంది, హెయిర్ స్టైల్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, అలాగే హెయిర్ వాల్యూమైజర్గా చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి అగారో బ్రాండ్ నుండి నేను తీసుకున్నాను. అగారో HV2179 దీని model name. 1200 watts professional volumizer hair dryer అండి. 1200 వాట్స్ ఉండడం వల్ల ఏంటంటే తొందరగా రిపేర్స్ వచ్చేయడం కానీ తొందరగా పాడైపోవడం కానీ అస్సలు జరగదు. ఎక్కువ సంవత్సరాలు మనకి హెయిర్ డ్రయర్ అయితే వస్తుందన్నమాట. అలానే 24 carats gold styling surface ఉండడం వల్ల డైరెక్ట్ హీట్ అనేది మనకి తగలదు హెయిర్కి కానీ స్కాల్ప్కి కానీ. If in case ఒకవేళ డైరెక్ట్ హీట్ తగిలినా కూడా మన హెయిర్కి ఎలాంటి డ్యామేజ్ జరగదు, అలానే స్కాల్ప్కి కూడా ఎలాంటి డ్యామేజ్ జరగదు అనమాట. యాక్టివేటెడ్ చార్కోల్ బ్రిజిల్స్ ఉండడం వల్ల హెయిర్ డ్యామేజ్ అయిపోవడం కానీ హెయిర్ ఊడిపోవడం కానీ హెయిర్ పట్టేసి ఇలా లాగినట్టుగా చిక్కుపడినట్టుగా అస్సలు జరగదు. చాలా సాఫ్ట్గా బ్రషింగ్ అనేది అయిపోతుంది అనమాట. అలానే సిరామిక్ టర్మలైన్ కోటింగ్ ఉండడం వల్ల డైరెక్ట్గా హెడ్కి అంటే హెడ్కి సిరామిక్ టర్మలైన్ కోటింగ్ ఉండడం వల్ల ఏంటంటే హీట్ ఒకవేళ తగిలినా కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే జరగకుండా మంచిగా ఉంటుందన్నమాట. అండ్ ఇది అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుందండి. హెయిర్ డ్రై చేసేసుకోవడానికి తొందరగా, హెయిర్ ఒకవేళ స్ట్రైట్నింగ్గా ఉండే వాళ్ళకంటే హెయిర్ సాఫ్ట్గా ఉండే వాళ్ళకి కర్ల్స్ చేసుకోవడానికి కానీ, ఒకవేళ కర్లీ హెయిర్ నాలాగా ఉండే వాళ్ళకి స్ట్రైట్నింగ్ చేసుకోవడానికి కానీ, తిన్నగా అంటే పల్చగా హెయిర్ ఉండే వాళ్ళకి కొంచెం వాల్యూమైజ్గా కనిపించడానికి ఈ బ్రష్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నా ఫేవరెట్ బ్రాండ్ అండి అగారో అనేది. ఎప్పటి నుండో అనుకుంటున్నాను తీసుకోవాలని చెప్పేసి, సో అందుకే నేను ఈ బ్రాండ్ నుండి ఈ బ్రష్ని అయితే తీసుకున్నాను అనమాట. మనము హెయిర్ స్టైలింగ్ చేసుకోవడానికి సపరేట్గా హెయిర్ డ్రయర్స్ యూజ్ చేయక్కర్లేదు, హెయిర్ స్ట్రైట్నింగ్ యూజ్ చేయక్కర్లేదు. చక్కగా ఈ ఒక్క అగారో బ్రష్ తీసుకున్నాం అనుకోండి, హెయిర్ డ్రై చేసుకోవచ్చు అండ్ అలాగే హెయిర్ స్ట్రైట్ చేసుకోవచ్చు, వాల్యూమైజ్ కూడా చేసుకోవచ్చు.
నేను ప్రత్యేకంగా ఇదే తీసుకోవడానికి కారణం, నాకు ఫస్ట్ ఇందులో నచ్చింది 1200 వాట్స్ అనమాట. 1200 వాట్స్ ఉంది అంటే అస్సలు అంత తొందరగా అయితే పోదండి. నేను ఇంతకుముందు చాలా హెయిర్ డ్రైయర్స్ కొన్నాను. గట్టిగా అయితే మాత్రం ఒక 6 నెలలు కూడా రాలేదు. అలాగే స్ట్రైట్నర్స్ కూడా తీసుకున్నాను, అవి కూడా చాలా తొందరగానే పాడైపోయి. ఎందుకు అంటే తర్వాత నాకు తెలిసింది ఈ వాట్స్ అనేది కరెక్ట్గా మనం చెక్ చేసుకొని తీసుకోవాలన్నమాట. సో అది నాకు తెలియక ఇంతకుముందు నేను చాలానే వేస్ట్ చేశాను. సో అందుకే ఇందులో నేను చాలా రివ్యూస్ చూసే ఇది చాలా బాగుందని తెలిసిన తర్వాతే నేను ఈ హెయిర్ డ్రైయర్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇది నాకు హెయిర్ డ్రైయర్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పూజలు ఎక్కువ చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి తొందర తొందరగా తలకు స్నానం అంతా కూడా చేసేసి ఆ తడి తలతోనే నేను జడది వేసేసుకొని పూజ చేసేయడం వల్ల కొంచెం కోల్డ్ వచ్చేయడము, ఫీవర్ రావడం అలాంటివి జరుగుతాయి. అలానే ఒక్కొక్కసారి గుళ్ళకి వెళ్ళేటప్పుడు కూడా, ఎర్లీ మార్నింగ్ గుడికి వెళ్ళేటప్పుడు కూడా నాకు తల ఆరబెట్టుకోవడం అనేది కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఈ హెయిర్ డ్రైయర్ని అయితే తీసుకున్నాను. దట్టు ఇంకొకటి మెయిన్ ఏంటంటే నాది చాలా కర్లీ హెయిర్ అండి. సో కర్లీ హెయిర్ కొన్ని కొన్ని సార్లు నాకు నచ్చుతుంది, కానీ కొన్ని కొన్ని సార్లు నాకు అస్సలు నచ్చదు. సో ఎప్పుడు నాకు స్ట్రైట్నింగ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. స్ట్రైట్నర్తో స్ట్రైట్ చేసుకునేటప్పుడు ఏంటంటే హెయిర్ అనేది చాలా ఊడిపోతుంది అనమాట. నాకు చాలా ఇబ్బంది అండ్ ఇలా పట్టి లాగేసినట్టుగా అనిపిస్తుంది. కానీ బ్రష్ అలా కాదు, చాలా సింపుల్గా ఉంది. ఎందుకంటే ఇలా దువ్వుకుంటున్నట్టు దువ్వేసుకుంటున్నాను. హెయిర్ స్ట్రైట్నింగ్ అప్పుడు ఏంటంటే ఒక్కోసారి చెవు దగ్గర కాలిపోవడం ఆ హీట్కి, అండ్ హెయిర్ అనేది చాలా డ్యామేజ్ అయిపోవడం ఇలా జరుగుతుంది. అలా కాకుండా సింపుల్గా నాకు నా పని చాలా సింపుల్ అయిపోయింది. అందుకని నేను ఈ బ్రష్ని తీసుకున్నాను. హెయిర్కి అసలు ఎక్కువ హీట్ తగలట్లేదు అండ్ అలాగే చెవుల దగ్గర అక్కడ కాలిపోవట్లేదు. చేతికి కూడా నాకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇది మనం ఎక్కడికైనా సరే క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అంటే మనం బ్యాగ్స్లో కానీ ఎక్కడైనా సరే ఈజీగా పెట్టుకొని క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఊర్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే హ్యాపీగా క్యారీ చేసుకోవచ్చు కాబట్టి సో ఇదైతే నేను తీసుకున్నాను. అండ్ నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ మీరు కూడా తీసుకోవాలనుకుంటే కనుక దీని లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. నేను సేల్లో తీసుకున్నానండి. 4000 రూపాయలది దగ్గర దగ్గర నాకు 1890 రూపాయలకి ఎంతకో పడింది. సో ప్రెజెంట్ కూడా ఇంకా ఆఫర్లో ఉంది. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ ద్వారా మీరు తీసుకోండి. చక్కగా తక్కువ రేటుకు ఉంది. 4000 రూపాయల ప్రోడక్ట్ మనకి 50% ఆఫ్లో అయితే వస్తుందన్నమాట. సో మీరు గమనించే ఉంటారు, అంత తడిగా ఉన్న హెయిర్ నాది అంత నార్మల్ అయిపోయింది. అది కూడా జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో అనమాట, అంతే. ఎక్కువ మనము అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎక్కువ మనకు టైం కూడా అవసరం లేదు. మొత్తం హెయిర్ స్టైలింగ్ అంతా కూడా చేసుకున్న తర్వాత కొంచెం హెయిర్ సీరం అప్లై చేసుకొని మనం చక్కగా బయటకైతే వెళ్ళిపోవచ్చు. సో నాకు ఈ ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ మీరు కూడా తీసుకోవాలనుకుంటే కనుక దీని లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒకసారి చెక్అవుట్ చేసుకొని తీసుకోవాలనుకుంటే తీసుకోండి.